పాపం అంతగానం కష్టపడి కూర్చొని రాసుకుంటుండే ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది మా చిన్న కటింగ్ మిషన్ అన్నట్టు. ఈ చిన్న కటింగ్ మిషన్తో మా హస్బెండ్ కాలర్లు కప్పులు కట్ చేస్తున్నాడు. మీకు అంటే షర్ట్స్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు తెలుస్తుంది కాలర్లు కప్పులు అంటే. ఇప్పుడు మనకు షర్ట్కి కాలర్ లోపల క్యాన్వాస్ పెడతారు, ఇవి అవే అన్నట్టు. కొన్ని మళ్ళీ ఇక్కడ చేతులకి హ్యాండ్స్కి కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్ పెడతారు. వాటిని ఇప్పుడు మా హస్బెండ్ కటింగ్ చేస్తున్నా అన్నట్టు. వాటి kolathalu తీసుకుంటున్నాడు. మళ్ళీ కట్టింగ్ ఉంటుంది. లైన్స్ కొట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఒక్కొక్కటి ఎన్ని ఇంచులతోటి ఉంటుంది కప్పు?
2.5.
గట్టి చెప్పు.
2.5.
2.5 ఇంచుల, 2.5 ఇంచులు ఉంటుందట ఒక్కొక్క కప్పు. మీకు ఇక్కడ క్లారిటీగా చూపిస్తా.
పొడుగు 9.5,
పొడుగు 9.5, వెడల్పు 2.5.
వెడల్పు 2.
ఇట్లా గీతలు గీసుకోవాలి. ఓకే, ఇప్పుడు కటింగ్ చేస్తున్నాడు చూడండి. దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఫుల్ అంటే ఈ మధ్యలో నుంచి ఫుల్ గాలి వస్తుంది, అందుకే మనకు కొంచెం ఇవన్నీ ఎగిరిపోతున్నాయి. ఇప్పుడు మళ్ళీ మంచిగా చూపిస్తా. అన్ని పిన్స్ కట్టుకున్నాడు, కటింగ్ చేస్తాడు. ఇక్కడ చూడండి, ఇది ఉందా, గాలికి ఇట్లా కట్టుకోవచ్చు. ఇంత షార్ప్గా కటింగ్ చేస్తుంది. అవేమంటారు, రాడ్స్ కటింగ్ చేసే మిషన్ ఉంటుంది కదా, సేమ్ యాజ్ this అట్లే ఉంది కదండి.
సౌండ్కి నువ్వు చెప్పే మాట వినపడదండి.
ఓ షర్ట్, ఆ మిషన్ సౌండ్ మనం చెప్పిన మాటలన్నీ వినపడలేదట. ఆ వీడియోలో చూద్దాం.
కత్తెర కత్తెర
ఇచ్చినాగా ఇందాక ఉండేగా.
కత్తెర కావాలి.
ఎన్ని వస్తాయి? ఎన్ని కప్పులు చూపియు, కౌంట్ చేసుకుంటున్నా.
8 8 8 64 మొత్తం.
64 అంటే అంగిళ్ళకి వస్తుందా? 64 అంగిలకా?
64 వందల కొత్త
ఈ ఒక్క కట్ట 64 అంగిలకు సరిపోతుందా?
ఇవన్నీ.
అదే అవన్నీ ఆ ఒక్క కట్ట చూడండి, ఇలా ఉన్నాయి అన్నీ. 64 అంగిలకు వస్తాయి. చూడ్డానికి ఇన్నన్నే ఉన్నాయి కానీ.